బబ్బురా బబ్బురా నువ్వు సూట్ వేసుకోవాలా?
అరే బబ్బుబాయ్ అంటే ఎట్లుండాలి? నేను సూట్
సూట్ వేసుకో.
ఏమనుకుంటున్నారు అసలు నువ్వు?
ఏయ్ ఏమైంది, ఎందుకు కొడుతున్నావు?
కాకుండా ఎందుకు మా మధ్యలోకి వస్తుండు?
మీ మధ్యలోకి ఏమొచ్చు?
ఇగో
నిన్ను నన్ను
ఆగు, మీ
అలాంటి వాడిని కొట్టాల్సిన
విడదీస్తుండు ఆయన.
మధ్యలోకి ఏమొచ్చినా?
అవసరం ఏముంది నీకు?
నిన్ను నన్ను విడదీసింది ఆయన.
అరే
మరి
నేనా?
నువ్వెవరు, నిన్నెందుకు నన్నెందుకు?
నేనేం చేసినా?
అరే పిచ్చిదా?
ఏ నేను నీకు అర్థమైతే పర్సనల్ ప్రాబ్లం.
అరే బాబు పిచ్చోళ్ళక మాట్లాడకు.
అరే పిచ్చోడు అంటాడు
ఏం చేసుకుంటా?
అంతా ఎందుకు?
మళ్ళా.
అందుకని నేను ఏం చేసుకుంటా అంటున్నా.
ఏ చెయ్యడు పిచ్చిదాళ్ళక నడు వీడికెళ్ళి నడు. మేము
అంటే నేనంటే నీకు ఇష్టం ఉందని చెప్పినావు కదా మరి నాకు.
పర్సనల్ ప్రాబ్లం ఏందిరా?
నా కళ్ళకి చూడిసి విను ఫస్ట్. నిన్ను ఎవరు చేసుకోరు.
నీ కళ్ళలో ప్రపంచం కనిపిస్తుంది మరి.
నా కళ్ళల్లో నీ ప్రేమ, నా ప్రేమ కనిపిస్తుంది చూడు.
ఏది నాపై ఇష్టం చూపించు ఏది.
పెళ్లి చేసుకోమని చెప్పేసి వస్తా.
నేను చెప్పినా నీకు ఎప్పుడన్నా?
చేసుకుంటావా చేసుకో, మీ ఇంటికి పోదాం పదా.
ఏ ఇడు పిచ్చిదాళ్ళక మాట్లాడుకుంటా.
ఒక నిమిషము.
Welcome back to Pareshan Babbu 1.
Welcome back to Pareshan Boys 1. Babbu కాదురా బాయ్స్ రా బే.
అరే ఎప్పుడు నీదే నారా బాయ్, మేము చేయొద్దా వీడియో చెప్పు.
ఇప్పుడు నీది ఇగో ఇప్పుడు చూసినట్టయితే ఈ లొల్లిలు గిల్లుల నుంచి జర బయటికి వచ్చినాం. అన్న లేరు, ఎవరు లేరు, మంచిగా ఏంటంటే ఈరోజు కొంచెం వేరే ఎంటర్టైన్మెంట్ వీడియో కోసం అయితే ముంగడికి వచ్చినాము, నవ్వుపియానికి వచ్చినాము.
ఈ రోజు మిమ్మల్ని అయితే నవ్వు పెరిగైతే ముంగడికి వచ్చేస్తాం అన్నమాట మేము.
సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే బబ్బుకి కొన్ని మేము డేర్లు ఇస్తాం.
ఏమో డేర్లు గీర్లు మాతో కావు,
ఆ డేర్లు దొంగలా కాకుండా మంచిగా చేయాల.
మంచి చేయాల
మంచి ఎందుకురా బే నువ్వు అసలు
మాతో కావా డేర్లు గీర్లు. మనం
బబ్బా
బబ్బు పాత
మాట్లాడుతాం.
అంటే
బబ్బుని గుర్తు తెచ్చుకో.
క్యా రే, క్యా హువా రే, జల్దీ చెప్పు రే.
అరే నువ్వు ఎట్లుండాలి చెట్టు, నువ్వు బబ్బురా బబ్బురా నువ్వు సూట్ వేసుకోవాలా?
అరే అరే బబ్బుబాయ్ అంటే ఎట్లుండాలి? నేను సూట్
సూట్ వేసుకో.
ఏమనుకుంటున్నారు అసలు నువ్వు?
ఏయ్ ఏమైంది, ఎందుకు కొడుతున్నావు?
అసలు
మీ ఇద్దరు ఎవరు విడదీచుడేంది, ఏం
ఇప్పటికే నా జీవితం
అసలు నువ్వు
మాట్లాడుతున్నావు?
అంతా ఖరాబ్ చేసేసినారు ఆల్రెడీ. ఇప్పుడు ఈయనంటే ఇష్టం అంటే ఈయన దగ్గర కూడా రానిస్తలేరు నన్ను.
నాకేం తెలుసు?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇక్కడికి వచ్చి
ఏ నన్ను ఎందుకు కొడుతురు?
ఏంది పెద్ద పెద్ద మాటలు?
కొంచెం కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేసే,
బరాబర్ నిన్నే కొడతాం.
నన్ను ఎందుకు కొడుతురు?
బంద్ చేసే,
ఎందుకు పని చేస్తారు కెమెరా?
నేనేం చేసినా?
కెమెరా బంద్ చేయండి.
ఆగు
నువ్వు ఇట్రా ఫస్ట్.
వీడియో అయిపోయినాకరా నువ్వు ఆని ముట్టొద్దు, ఆని ముట్టకు,
నువ్వు చెప్పు, మాట్లాడు. నువ్వు ఎందుకు మాట్లాడు?
ఆగు, నువ్వు చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
ఎందుకు ముడుతున్నావు?
మరి ఆయన చిన్నోళ్ళగా ఉండకుండా ఎందుకు మా మధ్యలోకి వస్తుండు?
మీ మధ్యలోకి ఏమొచ్చు?
ఇగో
నిన్ను నన్ను
ఆగు, మీ
అలాంటి వాడిని కొట్టాల్సిన
విడదీస్తుండు ఆయన.
మధ్యలోకి ఏమొచ్చినా?
అవసరం ఏముంది నీకు?
నిన్ను నన్ను విడదీసింది ఆయన మరి
అరే నువ్వెవరు, నిన్నెందుకు నన్నెందుకు?
నేనా? నేనేం చేసినా?
అరే పిచ్చిదా?
ఏ
కదా.
నువ్వు కెమెరా బంద్ చేయి ఫస్ట్.
నేనెందుకు చేస్తున్నా అమ్మా?
ఇంకో మేము ఏమైనా వీడియో చేసుకుంటాం, తర్వాత
ఇగో వీడియో అయిపోయిన తర్వాత
లేదు ఇప్పుడే మాట్లాడాలి.
మాట్లాడదాం బయటికి పో.
నాకు ఇప్పుడే నాకు ఇదంతా ఎందుకు
ఇంకో నువ్వు
లేని
చేస్తుండో తెలియాలి.
కెమెరా ఒకసారి బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.
పంచాయతీలు పెట్టుకోకు, నీకు అర్థమవుతుందా?
దేనికి ఎవరు చేస్తారు వీడియో
వీడియోలో తమాషా చెయ్యకు, నేను చెప్తున్నా.
నువ్వే చేస్తున్నావు
తమాషా?
నిన్ను ఎవడు పిలిచి, నీకు ఎవడు చెప్పిండి ఈడ వీడియో చేస్తున్నామని?
వీడొచ్చి.
బరాబర్ నేను నిన్న తిరుగుతున్నా మీకోసం.
నీకు ఈడ ఎవడు చెప్పిండి వీడియో చేస్తున్నామని?
నేను 2 రోజుల నుంచి తిరుగుతున్నా, ఈరోజు కనబడతారు మీరు నాకు.
ఇంకో అన్న లేడు, ప్రశాంత్ జరుగు
ఇగో నువ్వు అంతా చెప్పకుండా ఫస్ట్ వీడియో చేసుకుని వీడికి
ఏ నువ్వు నా మీద
నడు ఫస్ట్. ఏ
వెళ్ళిపో.
చేయి ఎందుకు వేస్తున్నావు?
ఆగు
నేను వీడియో చేసుకోవాలని చెప్పినా కదా.
అయితే
చేయలేకొద్దు, వదిలే.
అరే చూడరా భయ్యా పిచ్చా
నా మీద చేస్తావా?
నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా, మా రెస్పెక్ట్ పెట్టుకోవాలా.
నీకు?
అయితే చేసి మాట్లాడతావా?
మీ పేరు నాకు కరెక్ట్ తెలియదు,
నన్ను కొడతావా?
ఎవరు కొట్టుడు కాదు, మేము బబ్బుగాని ఎందుకు
చెయ్యి కాదు, రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ చెయ్యి.
నేను నీ కోసం వచ్చినాను, నా కోసం నా మీద చెయ్యి వేయొద్దు నువ్వు.
కొడతాను? నా పిచ్చిదా? నా
నువ్వు వేయచ్చా చెయ్యి?
అర్థమైందా?
అన్న వేయచ్చా? నీ ఏజ్ ఏందా, నీ ఏజ్ ఏంది?
ఆయననే కదా ఇవన్నీ చిన్నోళ్ళగా ఉండకుండా ఇవన్నీ
నీ
నేను
చేస్తున్నాడు.
ఏజ్ ఏందా, నీ ఏజ్ అయింది, పిల్లోని ఎట్లా చేస్తావు నువ్వు?
ఆగు, అన్న నేను ఏం చేసినా నాకు తెలియదు.
ఆయన చిన్నోళ్ళగా ఉండొచ్చు మరి, పిల్లోళ్ళగా.
సరే అవును, నేను ఏం చేసిన?
నువ్వు పెద్ద ఆమె కదా, చిన్నోడు తప్పు చేసాను సరిదిద్దుకొని ఉంటే మరి వాడిని చేయట్లేస్తావు.
ఆడ అన్న నీ గురించే అంట
ఇవన్నీ కాదు,
అరే నా గురించి వాడిని ఎందుకు కొడతావు చెప్పు?
కొట్టింది.
నువ్వు అంటే ఇష్టం కాబట్టి
నువ్వంటే ప్రాణమని, నీతో నీ లోకమని.
మనం తెలిసాం కూడా
ఏం
అరే పిచ్చా,
మన
తమాషా చేస్తున్నావు? మొన్నటి వరకు అయినా అన్నావు, ఇప్పుడు ఈయనంటావు. ఏంది ఈడ ఆడుకోనికి వచ్చినావా?
ఎవరు తమాషాలు చేస్తారో ఏం పని లేదా నాకు తమాషాలు చేయనీకే?
మళ్ళీ ఏ నువ్వు Kattappa చెప్తున్నా,
అరే చెయ్యి లేపి మాట్లాడకేదన్ను ఉంటే.
బరాబర్ చేస్తా నేను.
ఇంకో నువ్వు ఉన్నా మాకు ఒక్క నిమిషం.
మా ఇద్దరిని విడదీస్తారు మీరు అందరు కలిసి ఆయన చెప్పిండు మళ్ళా.
ఏ పిచ్చానికే నీడికెళ్ళాడు. అరే
నీ మంచి గురించి చెప్పినా ముసలోనికి ఏమి ఇష్టం, ముసలోడు ఏం నచ్చింది నీకు?
అరే
అంటే
అరే పోని,
పిచ్చోళ్ళక మాట్లాడదాం బబ్బు, నీ గొట్టురా నీ గురించి మాట్లాడతా ఏం
అరే
ఆగాగా, ఈమె నువ్వు ఇష్టపడుతున్నావా?
మాట్లాడుతున్నాడు?
అవును
అరే అయినా ఎవర్రా మేము వచ్చి చేయలే నీకు ఏం రైట్ ఉందని చేయలేస్తావు నువ్వు?
ఆగనా
బరాబర్ రైట్ ఉంది నాకు, వేస్తా నేను.
ఎందుకు వేస్తావు? ఎందుకు వేస్తావు చేయలే?
నా గురించి నేను కంపల్సరీ ఆయన గురించి వచ్చిన నేను.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఒక మాట చెప్పు.
ఏ
మొన్నటి వరకు అన్నా అని తిరిగినావు, ఆ అన్నకి ఒక వైఫ్ ఉంది, పిల్లలు ఉన్నారు, అవన్నీ లేవు మా ఇంట్లో.
అవును అవును, ఈయన పెళ్లి కూడా కాలే కదా మళ్ళీ. ఇంకా
మేము ఏదో నువ్వు ఫన్కి వస్తున్నావు, జర మజాక్ అవుతుంది.
అరే పెళ్ళి కాదు ఆయనకి, ఆయనకి అర్థమైతే పర్సనల్ ప్రాబ్లం.
అరే బాబు పిచ్చోళ్ళక మాట్లాడకు అంతా
అరే పిచ్చోడు అంటాడు మళ్ళా.
ఏం చేసుకుంటా అందుకని నేను ఏం చేసుకుంటా అంటున్నా.
ఏ చెయ్యడు పిచ్చి వాళ్ళక నడు వీడికెళ్ళి నడు మేము.
అంటే నేనంటే నీకు ఇష్టం ఉందని చెప్పినావు కదా మరి నాకు.
పర్సనల్ ప్రాబ్లం ఏందిరా? రా పంచాయతీ నీకెందుకు రా బాబా పంచాయతీ?
అరే అన్నా నేను ఏం చెప్పాలన్నా నీకు?
వదిలే, అవసరం లేదు మనకి. ఇంకో మీరిద్దరు ఒకటే Kattappa, ఇవన్నీ వద్దు.
అరే ఏ చెయ్యడు. అరే హర్ష నువ్వు ఉంటా పిచ్చోళ్ళక మాట్లాడక అర్థమవుతుందా?
ఆగాగా ఒక నిమిషం. నువ్వు బబ్బు వాడు అంత పెద్దోడు వచ్చి అంత మాట్లాడనికి
మరి ఆయన చెప్తుండే కదా ఆయన గురించి.
అన్నా నేను ఏమన్నా
చిన్న పోరాని దగ్గర మాటలు
ఇప్పుడు నువ్వు వాడు చెప్తే నమ్ముతావా?
అన్నా
ఏ వదిలేసి మాట్లాడక ఇంకెళ్ళి అర్థమవుతుంది.
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా?
అరే టూ మచ్
ఎందుకు కొడుతున్నావు? మా వాళ్ళని ఎందుకు కొడుతున్నావు చెప్పు?
బరాబర్ కొడతా నేను. ఎందుకు కొట్టొద్దు?
ఎందుకు అరే పిచ్చా నీకు?
బరాబర్ కొడతా. చెప్పు బాబు ఏం చెప్తున్నావు చెప్పు.
అరే నన్ను కొట్టకని చెప్పానా? నేను నీ మంచి గురించి చెప్తున్నా అంటే ఏమన్నా మీరు
పిచ్చోళ్ళక మాట్లాడకరా బాబు.
మనకి లొల్లిలు వద్దు.
ఇగో అయ్యో మీరు మీ ఇద్దరు నాకు అర్థమైంది, వీళ్ళిద్దరు ఒకటే.
మీరు మీరు చూసుకోరు.
అరే నా పిచ్చా
మీరు మీరు పట్టుకోరు.
ఎప్పటికైనా మేమిద్దరం ఒకటే.
హర్ష నీకు? ఏ నడా నీ అమ్మ పిచ్చోళ్ళక
ఏంది నడు అంటున్నావు
ఇంకో ఒకటి చెప్తున్నాను, మీరు మీరు చూసుకోవాలి.
చేస్తుంది.
మనుషుల మీద చేయలేదు, మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకో.
నువ్వుగా?
ఇగో నేను నీ జీవితం ఎడా నాశనం అవుతుందని చెప్పి చెప్పిన అంతే, నాకేం
నీకు ఒక ఇజ్జత్ ఇస్తున్నాం, నీకు ఇజ్జత్ ఇస్తున్నామని చెప్తున్నా అంతే.
నా జీవితం నాశనం అవుతుందా?
అవసరం లేదు.
అరే నీకెందుకు రా ఓన్ జీవితం నాశనం అయితే?
నేను నువ్వు ఇష్టం ఉన్నది ఇంతకుముందు చెప్పినా కూడా నాకు నువ్వంటే ఇష్టం. నీకంటే మంచి మంచి వాళ్ళు నా వెనక పడ్డా కూడా మీ టీంలోకి వెళ్ళి నేను అసలు వాళ్ళని తేకకుండా నీ దగ్గరకు వచ్చినా నేను తెలుసా?
మా
అవును మీ టీంలోకి వెళ్ళి ఈయనకంటే మంచి హైట్ ఉంటాడు, నీకంటే మంచి గడ్డం ఉంటాడు, నీకంటే మంచి ఫైట్ చేస్తాడు ఆయన తెలుసా?
అదృష్టవంతుడా
వాడినే వేసుకో, అంతా మాట్లాడుకో.
ఫైట్ చేస్తే అలా పోయి ఫైట్ చేయడం, ఆమె చేయలేసుడు కాదు.
నేను నీకు చెప్పలేను కదా ఎప్పుడు, నీకు ఎప్పుడైనా అడిగింది?
అంటే నీకు ఎట్లా పెళ్ళి అవుతలే కదా, నేను చేసుకుని నీకు లైఫ్ ఇస్తా అంటే ఎందుకు అట్లా వద్దంటున్నావు? మంచి వాళ్ళు మీ టీంలోకి వెళ్ళి నా వెనక పడ్డా కూడా నేను దేక్తలేను తెలుసా?
అరే నీకు ఈడెవడు నేను దేక్తున్నా అని చెప్పినా నీకు?
మరి నువ్వు దేకు,
అరే పో, ఎవరు దేక్తున్నా వాళ్ళు ఎంబడు
ఆయన
నీకంటే మంచి హైట్
ఒకటి చెప్తా,
ఏజ్ అయింది
ఉంటాడు, నీకంటే మంచి గడ్డం
ఇంకో ఇంకో ఒక్క నిమిషం,
అన్న, ఆయన ఏజ్ అయిందన్నా.
ఉంటాడు, నీకంటే మంచి ఫైట్ చేస్తాడు తెలుసా?
ఉంటే వాళ్ళు ఎంబడవు.
ఒకటి అదే చెప్తా. ఏ ఇంకో ఇటు చూడు ఒక్క నిమిషం.
నువ్వు వద్దా? నిన్ను పెళ్లి చేసుకో.
ఏ నేను నీకు చెప్పినా?
నీకు ఇష్టమా?
ఇష్టమే.
అరే హర్ష నువ్వు అట్లా చెప్తా ఏందిరా ఏమంటా?
నేను ఒక మాట చెప్తా, నువ్వు కొంచెం పక్కకు కొంచెం రెండు స్టెప్ దూరం ఉండు. ఇంకో నీకు పెళ్ళి కాదు, ట్రై చేసి
ఏ హర్ష అరే
ఇంకేముంది Kattappa నీకు?
అరే ఆమె నేను నాకు అరే పిచ్చానికి ఆమె ఇష్టపడితేనే
నువ్వు ప్రేమిస్తున్నావా?
వద్దు,
చేయాలా?
ప్రాణం ఇస్తావా?
ప్రాణం ఇస్తా నీకోసం నేను.
సరే ఇగో ఎవడెప్పుడు
అరే బాబు
రేపు పొద్దున నీ పేరు ఇలా టాటా వేయించుకుంటా.
పడుతున్నా వాళ్ళకి ఇచ్చిపో, వాళ్ళకి ఎవరైతే నేను
నీ
టాటూ ఇచ్చుకుంటే
ఇష్టపడతావు.
జీవితం నాశనం అవుతుంది.
ప్రేమ కాదు. అరే బాబు ఇంకో నువ్వు Kattappa జీవితం నాశనం చేస్తున్నావు.
అరే నువ్వు పక్క జర్రా బాబు, నీ పిచ్చోళ్ళక చేయకు.
Kattappaకి ఈమె కూడా దొరకదు ఇంకొన్ని రోజులు అయితే.
అరే అమ్మా,
అంటే
తమ్మే.
అంత చీప్గా అనిపిస్తున్నా నీకు? నా మీద దొరకనని అంటున్నావు.
అరే నువ్వు చేయి లేపి మాట్లాడకేమన్నా ఉంటే మాట్లాడు.
ఏ నువ్వు నా మీద చేసి
వాళ్ళ
నీకేమైంది, సపోర్ట్
చెప్తున్నా, నేను
మీద ఎందుకు చేయి లేపుతున్నావు నువ్వు?
చేస్తున్నావా?
సపోర్ట్ చేస్తున్నా అంటే బరాబర్ లేపుతాను చూడు.
వాళ్ళ మీద చేయి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
మరి నా ఎంత చీప్గా మాట్లాడుతున్నాడు.
చీప్ గా కాదు, జర పర్సనల్ ప్రాబ్లం.
ఇగో నీకు ఇప్పుడు చెప్పినావు అరే పిచ్చోళ్ళక మాట్లాడకరా పైనాడు.
నీ పనిలే నీకు. అయ్యా చీప్ లా చేస్తుందేం రా బే
అరే ఇంకెంత చెప్పాలా, ఇంకెంత ఓపెన్ గా చెప్పాలా
ఇగో ఒకటి చెప్తున్నా నేను,
మరి ఈయననే చేసుకుంటానంటే
నీకు?
టీంలో అంటున్నావు కానీ నీకు ఎవరి ఇష్టం వాని పడవు అంత మాట్లాడుకో. నేను పిలిచిన నీతో మాట్లాడి
నువ్వు. ఇంకో గది
నేను ఆయన వద్దనుకో నీ దగ్గరకు
ఎప్పుడన్నా వద్దా?
అరే పర్సనల్ ఎట్లా చెప్పాలా అన్నా
వస్తున్నా నేను.
అరే ఇంకో
నేను?
ఏముంది నాకు, ఏం ప్రాబ్లం ఉంది
ఇంకొకటి చెప్తా, నేను ఒకటి చెప్తా.
అరే నేను చెప్పలేనా నోరు పోనీ.
అరే పిచ్చోళ్ళక చేయకరా బాబు, అర్థమవుతుందా?
అరే నీ జీవితం నాశనం అవుతుంది, నాకు ఇష్టం లేదు. ఇగో అక్క, నీ జీవితం ఇగో నీకు మంచి లైఫ్ ఉంది, నీకు కూడా మంచిగా దొరుకుతాడు.
అరే నువ్వు కట్ట మనోని పోయి ఉండి Kattappaకి సపోర్ట్ చేయకుండా ఏందిరా బే?
సపోర్ట్ కాదన్న అంటే ఇప్పుడు ఆమె జీవితం నాశనం కానీ
అరే
ఇంకో నీకు ఒకటి
అంటే
అరే నువ్వు అరే
చెప్తా, నేను ఒకటి
ఏమైంది ఆయనకి?
ఏమైంది చెప్పు,
చెప్తా,
చెప్పు.
మంచిగానే ఉన్నాడు కానీ పెద్దోడేమో.
ఏమైంది చెప్పు.
పెద్దోడు కాదు నీకు, పెద్దోడే. అదే
నీ ఏజ్ ఎంత?
నాది 26.
ఆయనదెంత 30 అన్న.
ఆయన ఏజ్ ఎంత తెలుసా?
50 అని చెప్పుడు.
ఎందుకు? అరే
అరే ఎంత నన్ను ఉండాలి. అరే నువ్వు ఇటుకెళ్ళి పోతావా పోవా?
పోను, నిన్ను పెళ్లి
ఎందుకో నేను
అరే ఇగో నువ్వు నేను చేసుకున్నా,
చేసుకునే పోతా నేను.
అరే పోరా బాయ్.
నువ్వు నాకు కావాలి అని చెప్పినప్పుడు
నువ్వు నేను
అరే
విను, అర్థమవుతుందా?
కాదు.
గల్లుడు గల్లుడు ఫస్ట్ గల్లుడు గల్లుడు
అరే పెళ్ళైనా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గల్లుడు.
ఏ ఇవి చేయొద్దు, ఇవే చేయొద్దు. ఈడ నువ్వు ఫస్ట్ ఇమ్రాన్ అయిపోయింది, ఇప్పుడు Kattappa అంటున్నావు, నెక్స్ట్ ఇంకొకడు ఉండు,
ఇప్పుడు స్ట్రీమ్లో ఎవడో నాకు కావాలంటారు, నీ ఇష్టంలోనే పడిపో, ఇక్కడికి రాక, అర్థమవుతుందా?
అంటున్నావు. ఇది కరెక్ట్ కాదు. నిన్ను మేము ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నువ్వు ఇట్లాంటి లెక్కలు చేసుడు కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఇంతకేంది, ఆయన చేసుకోవాలా
నేనేమంటారా
నువ్వు వచ్చి ఆమె మీద చేసుడు
వద్దా?
చేసుకోవద్దు.
ఆగరా, నువ్వు వచ్చి ఆమె
అగో నీ జీవితం మంచిగా నేను ఎంత దెబ్బలని తింటా పర్లేదు, నాకు నో ప్రాబ్లం. నీ జీవితం నాశనం కావద్దు అక్క అంతే.
అరే దెబ్బలు తినుడేంద్రా బే నువ్వు బబ్బు?
అరే ఓనేనా మరి జీవితం నష్టం కానీ అన్న పాపం.
అరే ఏంట్రా ఇది?
ప్రాబ్లం ఏంది చెప్పు నాకు కరెక్ట్ చెప్పుకుంటుందంట, ఆగరా.
అసలు మీరు ఇద్దరు ఆగండి, నేను చెప్పుకుంటా. Kattappa ఒక్క 5 మినిట్స్ నాకు టైం.
చెప్పు.
నువ్వంటే
ముట్ట అరే వెనకాల పోతున్నా.
ముట్ట కాదు సరే, ముట్టుకుంటే ఏమైంది, చచ్చిపోతావా?
చచ్చిపోతున్నావా?
ముట్టుకుంటే
పట్టుకో,
ఆమె కూడా
చచ్చిపోతున్నావా?
నీకు కంఫర్టబుల్, ఇంకో నీకు
మనిషే, ఆమె
ఎట్రా నువ్వు ఫస్ట్
కంఫర్టబుల్. ఆగా ఆగా
మనిషే, ఆమె కూడా
నా ముందుకు రా.
ఒక్క నిమిషం ఆగు.
అంత గలీజ్ చేయొద్దు.
మేము వెళ్ళిపోవాలా పక్కకు పోవాలా? ఆగా ఆగు.
ఆగు, నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను ఇంకొవ్వరు పెళ్లి చేసుకోరు. నీకు ఏ ఆంటీ రాదు, ఏ అమ్మాయి రాదు, ఏ ముసలిది రాదు.
ఎవరెందుకు చేసుకోరు నాకు? నేను మనిషిని కాదా? నేను పిచ్చోడినా నేను?
విను విను, నేను చెప్పేది ఫస్ట్ నా కళ్ళకి చూడిసి విను ఫస్ట్.
నేను చెప్పింది మళ్ళా.
నిన్ను ఎవ్వరు చేసుకోరు.
నీ కళ్ళలో ప్రపంచం కనిపిస్తుంది మరి.
నా కళ్ళల్లో నీ ప్రేమ, నా ప్రేమ కనిపిస్తుంది చూడు.
ఏది నాపై ఇష్టం చూపించు, ఏది ఇప్పుడు.
చేసుకుంటా, నీకు లైఫ్ ఇస్తా, మంచిగా చూసుకుంటా, నా ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటా. ఈ గడ్డంలోకి ఏ పురుగు రాకుండా చూసుకుంటా, అట్లా చూసుకుంటా నిన్ను. అర్థమైందా?
నేను పిచ్చోళ్ళ.
నిన్ను ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా.
అరే
ఏడు నీకు ఇప్పుడు
మొన్న అన్నావు ఇమ్రాన్ ఈడ పెట్టుకొని చూసుకుంటా అని, ఇప్పుడు అంటున్నావు నిన్ను ఈడ పెట్టుకొని చూసుకుంటా అని.
ఆయనకంటే పెళ్ళి అయిపోయింది కాబట్టి వదిలేయాల్సి వచ్చింది.
మళ్ళా ఛానల్లో ఇంకో మరి ఛానల్
మరి పెళ్ళి అయితే ఎంతెందుకు పడ్డావు?
ఇంకా ఆయన ఇష్టం కాబట్టి పడ్డా. ఇప్పుడు తర్వాత ఒక ఆడపిల్ల బాధ చూసి నేను మళ్ళీ ఒక నిమిషం హర్ష, నువ్వు ప్రతి దాంట్లో అక్కడ ఆయనతో
ఇదిగో ఇప్పుడు ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పు, టూ మచ్ అవుతలేదు ఇది.
ఆగో, అరే అడిగేది కరెక్టే, ఆగో.
అట్లనే విడదీయనీకి ట్రై చేస్తావు.
ఇదిగోండి
ఏ మీ ఇద్దరు ఆగండి ఫస్ట్.
అరే
ఒక సెకండ్ గో, నువ్వు ఆయన పెళ్లి చేసుకున్నా నువ్వు ఇంకొన్ని దొలాడుకోవాల్సి వస్తుంది.
నేను చూసుకో.
అరే నటరాబాయ్, మొన్నడాక అన్న అన్నావు, ఇప్పుడు
అవును,
అరే నేను పెళ్లి చేసుకుని ఏం చేస్తావు
పెళ్ళి అయింది అన్నావు, ఇప్పుడు నన్ను అంటున్నావు, మళ్ళీ
నీకు అసలు పెళ్లి కాలే కదా
ఒక మాట?
తర్వాత శ్యామ్ అంటున్నావు.
మరి. నేను పేరు చెప్పినా?
సార్ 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 శ్యామ్ కట్టు, సరే ఆగా చెప్తలే. మొన్నటి దాకానేమో అన్న అన్నావు, అన్న పెళ్ళి అయిందని చెప్పేసి అన్న వద్దన్నాడు అని చెప్పేసి ఇప్పుడు నన్ను అంటున్నావు. మళ్ళీ ఇందాకనేమో ఛానల్ ఎవరో చేస్తున్నాను.
అవును,
మేము అందరం పిచ్చోళ్ళక కనిపిస్తున్నామా నీకు?
ఇంకో ఒక్క మాట చెప్తున్నా, ఊకేడు అందరినీ సతాయించ అంటే కాని పని.
ఎవరు సతాయిస్తారు?
అరే నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, ఇడికెళ్ళి
ప్రేమతో వచ్చిన, అర్థమవుతుందా?
ఇడికెళ్ళి పో. అరే ఆగరా, చెప్పేది బాబు,
వెళ్ళిపో. అరే మనం పంపి పంపి.
ఏ మంచి మంచి వాళ్ళు కూడా పంపించేయో.
నువ్వు వెళ్ళిపో ఫస్ట్
అరే నువ్వు ఆగురా భయ్, నువ్వు ఆగో, పంపి, నువ్వు పంపించే.
ఆగు హర్ష, నువ్వు మధ్యలో రాక.
ఊకుడు గీకుడు చేయొద్దు చెప్తున్నా నేను.
అందరినీ నువ్వు నా దగ్గర నుంచి విడదీస్తున్నావు హర్ష.
విడదీస్తున్నా అంటే ఏం నీ మీద అందరికి అది ఉంది అనుకుంటున్నావా?
అసలు ఇంత చెప్పు, నువ్వు ఎందుకు మా ఇద్దరి మధ్యలో వస్తున్నావు?
ఇష్టం ఒక్కసారి మీ ఇద్దరి మధ్యలో నేను రాలే, ఇష్టం ఉంటే నేను రాను, చెప్పమని చెప్పు.
మరి ఆయనకు పెళ్ళైంది కాబట్టి ఆ ఒక ఆడపిల్లని బాధ పెట్టొద్దని నేను ఆయన వదిలేసి ఈయన దగ్గరకు వచ్చిన.
ఎందుకన్నా కొడుతున్నావు?
పెళ్ళి అయిపోయినాక కూడా
నా దగ్గర ఒకడు
అరే
వెంటబడ్డావు నీ.
ఉన్నా కూడా నేను ఈయన దగ్గరకు వచ్చిన.
నేను నీ గురించి
నీకు అసలు ఇష్టం లేదా
ఏ
ఆలోచిస్తా కొడుతుంది నన్ను.
నేనంటే? ఎవరు కొడుతున్నావు? ఆయన నాకు సపోర్ట్ చేస్తున్నా, నువ్వు కొడుతున్నావా?
ఇగో
నా వెంటబడి నువ్వెంత ఒంటరి వననొద్దు అనద్దు దయుంచి ఎవరు.
ఇదంతా తమాషా బంద్ చేయి. నేను చెప్తున్నా, ఓపిక ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ఓపిక ఉంటుంది.
నీకు కూడా అంటే ఆయనకు పెళ్ళి అవ్వడం నీకు ఇష్టం లేదా?
ఏ అరే బబ్బా, అరే బీపీ లేప, అరే నువ్వు ఓరా
నీతో నాకు ఇష్టం లేదు నీ జీవితం.
ఇంకో ఒక మనిషికి ఇష్టం ఉంటే చేయాలి.
బాయ్.
నీ వల్ల ఇప్పుడు అన్నకక్క కొట్లాటలేతున్నావు, ఎవరు సెట్ చేస్తాడు అవి?
అవును, ఇప్పుడు కొట్లాటలన్నీ సెట్ చేసి బయటకు వచ్చేసిన కదా నేను.
ఎవరు సెట్ చేసి, నువ్వు సెట్ చేసినావా? ఇన్ని రోజులు అయిన దానికి ఆయన కిందుండు
నేనే సెట్ చేస్తే కావాలంటే.
ఓగో నువ్వు వాళ్ళ పైన అట్లా మాట్లాడడం మంచిది కాదు.
పండుకుంటుండు. అరే ఊకోరా బాబు, నువ్వు కూడా ఏమన్నా మందు పెట్టిందా అరాబే అట్లా సపోర్ట్ చేస్తున్నావు
అరే పిచ్చోళ్ళక
ఏ ఎట్లా కనిపిస్తుంది నీకు మందు పెట్ట?
ఆమెకి?
నీకే నేను కొడతా చెప్తున్నా, అనవసరంగా నా జోలికి రాకు.
మళ్ళీ ఏంది కొడతా అంటే ఇక్కడ పడేటోళ్ళు లేరు.
అందరినీ కొట్టుకుంటా కూర్చో ఈడ.
నీకు ఇజ్జత్ ఇచ్చి ఒక చెయ్యేస్తలేం నీ మీద, అది
నీకు
ఏంది మరి మందు పెట్టి నావేం మాటలు
గుర్తుపెట్టుకో. మళ్ళా
చాలా పొగరు వచ్చింది మధ్యాహ్నం.
మాట్లాడుతున్నావు?
మరి ఏంది, మళ్ళీ ఏంది నాకుంది ప్రాబ్లం?
అసలు నీకేం ప్రాబ్లం అవుతుంది? నేను ఎవరితోనంటే ఏం ప్రాబ్లం నీకు చెప్పు, ఏం ప్రాబ్లం?
మరి మావాడు నాకు అన్న అవుతాడు, నాకు అన్న అవుతాడు.
మా తమ్ముడు అడుగుతా, మా బాధ్యత
మీ
ఏంది మళ్ళా?
తీసుకుంటూ.
అన్నకి పెళ్లి కావాలా వద్దా?
ఏ జరుగు
ఏ నడుని ఏమ్మా నువ్వు నడు వీడికెళ్ళి హుషారు.
నీకంటే ఒక పిల్ల ఉంది కాబట్టి నువ్వు హ్యాపీగా ఉంటున్నావు.
చేయలేక. అరే బాబు ప్లీజ్ రా భయ్, వద్దురా.
అరే పంపిరా, వీడు కావాలి చేస్తుండు.
అరే చెప్పేది రా భయ్, ఇంకో నువ్వు వెళ్ళిపో, ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడు, వెళ్ళిపో.
మాట్లాడుకుని పో, నువ్వు వెళ్ళిపో.
మేము అనవసరం మంచి మూడ్లో మేము ఏదో చేద్దాం ఫన్ మూమెంట్ అనుకుంటే ఏంది ఇది?
సరే పోను ఇట్రా Kattappa.
అరే ఏం తమాషా చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
ఏ పిచ్చి వాళ్ళకి అర్థమవుతుందా? వీడొచ్చి వీడియోలు చేసుకొని ఇవ్వకుండా
ఇప్పుడు ఆయన నన్ను పెళ్లి చేసుకొని ఇస్తావా లేదా?
ఏం కావాలి నీకు? చేసుకోడు చేసుకోడు.
ఎందుకు చేసుకోడు?
ఎందుకు చేసుకోవాలి చెప్పు?
ఆయనకు పెళ్లి కావద్దు, నేను చేసుకోవద్దు.
నీకు ఒకటి నా ఇష్టం అవుతుంది ఆ టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా అయితే నీకెందుకు?
ఆయన ఏం చేద్దాం అనుకుంటారు మీరు అందరు కలిసి? ఏ నిన్ను పిచ్చోని చేస్తురు, నిన్ను పిచ్చోని చేస్తురు, అర్థమవుతుందా?
నా పెళ్లి గురించి నీకెందుకు? కానీ అయినా సరే
ఆగాగు, ఇప్పుడే అంటున్నావు కదా టీంలో ఒకడు ఉండు నాకు నచ్చినోడు అని,
అవును,
ఆన్ చేసుకో.
అంటే ఆయన్ని పెట్టుకొని ఇక్కడ పెళ్ళి అంటూ ఏంది నువ్వు తమాషా చేస్తున్నావా?
ఒకరు లేకపోతే ఒకరు
అరే ఈమె ఇష్టం అంట టీంలో ఉన్నవానికి.
నేను మీ టీంలో ఉన్నవాడికి ఇష్టం, నాకు ఆయన ఇష్టం అని నేను చెప్పలేదు.
నీకు ఇష్టం లేదు అయినా ఇవే ఇంకో ఇట్లా ఇట్లా అని లెక్కలే
ఏమో చూసేదాకా తెలియదు కదా
ఇట్లనే ఒకరు కాగానే ఒకరు, ఒకరు కాగానే నీకు దండం చేస్తే వెళ్ళిపో.
చేయొద్దు, అర్థమైందా? అయినా నిన్ను చేసుకోడు మావాడు.
ఎందుకు చేసుకోడు.
మావానికి ఆల్రెడీ పెళ్లి సంబంధాలు చూస్తున్నాము.
నీకేం ప్రాబ్లం అవుతుంది?
ఒక్క నిమిషము,
వచ్చినాయి.
నీకేం ప్రాబ్లం అవుతుంది?
ఆల్రెడీ పెళ్లి సంబంధం చూస్తున్నాము, ఒకటి దగ్గర దాకా వచ్చింది, ఫిక్స్ అయింది.
ఎట్లా చేసుకుంటాడో వేరే వాళ్ళ నేను కూడా చూస్తా,
ఏం చేస్తావు
ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం
బరాబర్ చూస్తా.
పిచ్చా నీకు?
చేస్తావు? ఇంకో ఇవన్నీ
ఏంది పిచ్చా?
నాడు
ఏ నన్ను
ఒక్క నిమిషం ఆగు.
చలా
దా నాతోని.
కొడుతున్నావు అంటే నువ్వు చేసే చక్కగా ఉన్నాయా? ధమ్కీలు ఇస్తున్నావు, భయపడాలా నీకు?
నేనేం ధమ్కిలు ఇస్తలే, ఆయన మీద ప్రేమతో చెప్తున్నా.
అరే బాబు కరెక్ట్ కాదురా మేము మాట్లాడేది, నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కరెక్ట్ కాదు మేము మాట్లాడేది.
ఇష్టం ఉన్నట్లు వచ్చి మాట్లాడు నీకు.
ఇష్టం ఉన్నప్పుడు ఒక విధానం ఉంటుంది మాట్లాడనీకి.
నువ్వు నాతో రా, నేను
ఇడు
అరే నువ్వు ఆలోచిస్తున్నావు, ఆయనకి ఇంత కూడా ఇష్టం లేదు నీ పైన,
మొన్నటి వరకు
అరే అరే పిచ్చోళ్ళక చేయకరా బాబు,
వడ్లే రాదు. అరే నేను ఏమన్నా నీకు ఇష్టం లేదు కదా వడ్లే అంటున్నా.
అందుకే పంపి పంపి.
అరే పంపిరా బే, నీ మాటనే వింటున్నా, నీ మాట అంత తింటుంది.
పోనీ పోనీ.
మరి మౌన్ ఎందుకు కొట్టినావు రా నువ్వు? నీ కింద పనోడాడు, నువ్వు ఎట్లా కొడతావు అన్నా, నువ్వు ఎట్లా కొడతావు అని అడుగుతున్నా.
ఆయనని నన్ను విడ, నువ్వు ఆగు. ఆయన
ఇక్కడ చూడు నువ్వు ఫస్ట్, ఎట్లా ఎందుకు కొడతావు నువ్వు?
బరాబర్ కొడతా నన్ను, ఆయన ఎవరు విడ, నిన్ను కూడా కొడతా నేను, నిన్ను కూడా కొడతా,
ఎందుకు అసలు నువ్వు ఎవరు కొట్టనీకి?
ఇగో
కొట్టి చూపు. ఇంకో నీకు ఇజ్జత్ ఇచ్చి మేము కొట్టలేక కాదు, ఇజ్జత్ ఇచ్చి గమ్మునుంటున్నా మా మళ్ళా.
నిన్ను కూడా కొడతా. కొట్టు, చెయ్యి నా మీద చెయ్యి వేస్తే నాకు ఎంతమంది వస్తారో చూడు, నీకు సంగతి చెప్పనీకి అర్థమైందా?
ఈ బట్టలు ఎంతమంది మాకు లేరా మనుషులు రానికి?
ఈ చెయ్యి కాదు బాబు,
మాకు లేరా మనుషులు? మా ఇట్లనే సేమ్ నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అట్లనే నాకు కూడా ఉన్నారు నన్ను ఇష్టపడేటోళ్ళు.
నా గుటంగురు.
రావాలా?
నాకు సంబంధం లేదు. నాకు Kattappa కావాలి, అవన్నీ తెలియకు చెప్తున్నా నేను.
జరుగు, నువ్వు చేయలు గీలు అయ్యాకు. నీకు ఇజ్జత్ ఇచ్చినా ఇజ్జత్ పెట్టుకో అంతే.
అనవసరంగా దెబ్బలు పడకు నువ్వు.
అందరినీ సతాయిస్తాడు అంటే కానీ పని,
ఎవరు సతాయిస్తలేరు, నేను
అరే మాకు వీడియోలు
అర్థమైందా? మరి రావద్దు.
Kattappa కోసం.
చేసుకొని అమ్మా నువ్వు మాయపడేందుకంట పిచ్చిదాని అని
ఏ మన ఇద్దరం
ఏ
వింటలేనా?
చేద్దాం వీడియోలు కావాలంటే.
అరే బాబు నీకు అర్థమైతే టూ మచ్ అవుతుంది రా బే.
అరే గమ్మునుంటే వాళ్ళు వెళ్ళిపోతారా నా పో. అరే ఓరా ఆలక.
అంటే నేను అంత డిస్టర్బెన్స్ లాగా కనిపిస్తున్నా నీకు?
వెళ్ళిపో ఫస్ట్. డిస్టర్బెన్స్ నువ్వు డిస్టర్బెన్స్.
నీ
హర్ష నువ్వు చాలా
ఇగో నేను అప్పటి నుంచి నీకు
వల్ల టీం అంతా
నేను
సపోర్ట్ చేస్తున్నా,
డిస్టర్బ్ అవుతుంది.
ఎక్కువ చేస్తలేను. ఇంకో నిన్ను
పోనీ పోనీ పోనీ, నేను సపోర్ట్ చేస్తున్నా పోనీ.
ఇప్పుడు ఏంది, నన్ను Kattappaని పెళ్లి చేసుకొని ఇస్తారా లేదు?
వ్యక్తిగతంగా నేను అరే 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 కాదురా, ఏంద్రా ఇది రోజు రోజు తమాషా?
ఆయనకి ఇష్టం ఉంటే చేసుకో, ఒక్క మాట, ఆయనకి ఇష్టం ఉంటే చేసుకోమని రాదు.
అరే పిచ్చారా నీకు ఇష్టం అంటావేం రా నీ?
ఏం మాట్లాడుతావు?
అరే ఇగో నీకు మంచిగా
చేసుకోరా, నీ లైఫ్ నాశనం అవుతుంది.
ఇగో అరే
చెప్తున్నా నేను. ఇగో ఇగో నాకు పెళ్లి సంబంధాలు చూసిరు, దగ్గరకు వచ్చింది, అయిపోతుంది.
నీకు ఎవరు వాడతారు నిన్ను?
కానీ
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి.
నిజం చెప్పు, ఓవర్ చేసుకుంటారన్నా
జర్రా బే. ఇంకో
జోకులు చేయకు, సీరియస్ మ్యాటర్ ఉన్నప్పుడు నువ్వు సీరియస్.
జోకు నిజమా? ఓవర్ చేసుకుంటారు.
నీకెందుకు రా బాయ్, ఎవరు చేసుకున్నా?
అరే ఆమె ఎంత పడుతుందిరా రియల్గా, నీకు తెలియదురా ఆమె గురించి.
ఫోటో. అరే నిజంగానే మరి ప్రేమిస్తుంది మరి.
ఏం తెలియదు.
మళ్ళీ ఏంది నిన్నటి వరకు ఇమ్రాన్ అని తిరిగినావు.
ఇగో ఆయనే 10 మందితో తిరుగుతాడు, అట్లా చెప్తాను వింటారు జర.
నేను 10 మందితో తిరుగుతా.
10 మందితో తిరుగుతాడు.
ఏ పంచాయతీ అంతా ఫస్ట్ ఇంకో ఈ పంచాయతీ
11 మంది నేను, 11.
అరే పని చేయ, కెమెరా ఆఫ్
ఆపు నువ్వు, పంచాయతీ
ఆయనకి
ఏ కెమెరా
చేయరా.
ఆపేసాను, పంచాయతీ ఆపేసే అన్న.
ఆపేదే లేదు, అందరు తెలియాలి. నువ్వు ఇటు రా ఫస్ట్.
నువ్వు
ఎందుకు నువ్వు ఫస్ట్ పక్కకు
అరే అరే గోరు
చెప్పేసా, నేను చెప్తున్నా షర్టు గుంజ
చెప్తున్నా.
ఈడో చైలీడో
ఏ నువ్వు 10 మందితో తిరుగు, 100 మందితో తిరుగు, దానిలో నేను ఒకదాన్ని అవుతా, అర్థమవుతుందా? అంటే నేను ఎవరితో తిరుగుతాను, బరాబర్ నీతోనే తిరుగుతా.
నాతోనే తిరుగుతావు నువ్వు, నాతోనే తిరుగుతావు. ఏ ఈడు షర్ట్ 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 ఫస్ట్ షర్ట్.
ఏ నువ్వు అర్థం చేసుకో నన్ను, అర్థమవుతుందా? నేను ఎంత ప్రేమిస్తున్నా అంత.
ఏయ్ షర్ట్ బీపీ లేపిస్తుంది
చేయలు గీలు వేయద్దు, చేయలు గీలు వేయద్దు చెప్తున్నా. నీకు ఇజ్జత్ ఇస్తున్నాం.
హర్ష చెప్తున్నా, దెబ్బలు పడకు నా చేతిలో, నేను
ఉట్టిగా,
ఏం దెబ్బలు పడకు.
కొడతా, నేను కొడతా అనవసరంగా.
అరే ఇంకో నీకు రెస్పెక్ట్ చేస్తున్నాం, నువ్వు ఉన్న దానికి నేను రెస్పెక్ట్
ఇక్కడికి వెళ్ళిపో.
నువ్వేమి ఇవ్వద్దు నాకు రెస్పెక్ట్, జర పక్కకు జరు.
చేస్తున్నాము. అవసరమైందా? అర్థమైందా?
నాకు Kattappa కావాలి.
ఊకు Kattappa కావాలా, ఇమ్రాన్ కావాలా, వాళ్ళు కావాలా, వీళ్ళు కావాలంటే రారు.
ఏ పిచ్చానిక
అరే నీకేం ప్రాబ్లం అవుతుంది ఎవరి దగ్గరకు వస్తే?
ప్రాబ్లం ఉంది, ఉంది ప్రాబ్లము. సతాయించద్దు మనుషుల్ని, మనుషుల్ని సతాయించకు. వచ్చినావు బబ్బు అని కొడుతున్నావు, ఎందుకు కొట్టినా అంటే కొడతా, ఆన్ని కొడతా, నిన్ను ఆగాగు, ఆన్ని కొడతా నిన్ను కొడతా అంటే ఏంది?
ఆయన అవును, ఆయన మా ఇద్దరిని విడదీద్దామని చూసిండు కాబట్టి కొట్టినా నేను.
ఏం తమాషాలు చేస్తున్నావా?
ఇగో నీకు రెస్పెక్ట్ ఇస్తురీడా.
ఆయన మా ఇద్దరిని విడదీసేద్దామని చూసిండు కాబట్టి
తమాషాలు చేస్తున్నావా అంటున్నా.
ఇక
మనమే
నువ్వు చేయలేకు అన్న.
నువ్వు ఇటురా ఫస్ట్.
పోనీ వాళ్ళిద్దరు ఏమని చేసుకోరు, పోనీ
అరే పిచ్చోన్వా,
అరే పాపం అట్లా ఎట్లా వదిలేస్తావురా?
వాళ్ళిద్దరు ఒకటే అన్న, మీకు తెలియదు, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే.
అరే పిచ్చోన్లకే చేయకరా బబ్బు, నువ్వు పిచ్చోన్లకే చేయక హర్ష, పంపించే హర్ష,
ఏ ఏమనుకుంటున్నావు అట్లా
నాడు
పంపించే.
వెళ్ళిపోతున్నావు, ఆగు నువ్వు.
మన ముంగట యాక్టింగ్ చేస్తుండు.
ఇగో ఇగో నేను ఒక మంచి చెప్తున్నా, ఇగో
ఏ దొంగ, మా ముంగట
నువ్వు ఏం చెప్పినావు?
మంచి,
నువ్వు అంటే నాకు ఇష్టమని
యాక్టింగ్ చేస్తున్నావు అని అర్థమైంది,
ఇగో ఆగు.
చెప్పినావా లేదా?
మా ముంగట
ఎవరు
నువ్వు కాదు, ఆయన చెప్పిండు నాకు ఇష్టం అని చెప్పేసి ఇప్పుడు ఏమి ఇష్టం లేదని
యాక్టింగ్ చేస్తున్నావు అని అర్థమైంది.
ఒకటి ఇగో నీకు ఒకటి చెప్తున్నా నేను నీకేం చెప్పలే.
చెప్తున్నావు.
నీకు ఎవరో మా టీంలో అయితే ఉన్నారన్నవో వాళ్ళనే నువ్వు చేసుకో, వాళ్ళతోనే మాట్లాడుకో.
చెప్పలేదా?
నువ్వు నన్ను పుట్టిన నెత్తి ఖరాబ్ చేయకు, వెళ్ళిపో జిగురు.
ఒక విధానంలో ఉంటుంది. ఆ విధానంలో
నీకు మంచిగా చెప్తున్నా.
నీ ముందే చెప్పిండా లేదా నేనంటే ఇష్టమని?
రా. ఏంది నా ముందే ఇష్టమా?
నాకు ఆల్రెడీ ఎవరు చెప్పారు బంద్ చేయి.
చెప్పిండు కదా ఒకసారి.
ఏంట్రా అరే నీ అబ్బా.
ఎందుకు అందరినీ సతాయిస్తున్నావు?
ఎవరి దగ్గర పోయినా అన్ని దగ్గరకు వచ్చి మధ్యలో నువ్వు మాటలో కొంపేసి నీకేమన్నా నేను ఇష్టమా చెప్పు.
ఇక నిన్నే ఇష్టపడాలి అందరూ,
నిన్ను పట్టుకుంటా నేను ఇంకా అందరిని వదిలేసి.
నిన్నే ఇష్టపడాలా నేను పోయి పోయి?
నిన్నే అందరు ఇష్టపడతారు, పడతారు నీకు.
ఎందుకు ఇష్టపడారు? ఏం తక్కువ నాకు?
ఇంకో నీకు సపోర్ట్ చేద్దామని చెప్పేసి నువ్వు ఫన్ చేస్తున్నాం కానీ ఫన్ జోన్ లో చూస్తున్నాం నిన్ను.
ఏం తక్కువ ఏం తక్కువ
నువ్వు వాంటెడ్లీ చేస్తున్నావు నాకు అనిపిస్తుంది.
వాంటెడ్లీ చేయనీకి అవసరమే లేదు నీతో.
మరి జరుగు, నీకు ప్రాబ్లం లేనప్పుడు పక్కకు జరుగు.
వాంటెడ్ చేయనీకి నీకు ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం. నీకు ఒక అరే కాదు, సొసైటీలో నీకు కూడా ఒక రెస్పెక్ట్ ఉంది.
అరే
నువ్వు గలీజ్ చేసుకోవద్దు.
అన్నా అన్నా
ఈ రోజు ఒకంతోని, రేపు ఇంకొకంతోని, నాకు ఇంకొకడు ఉండి ఇవన్నీ చేయొద్దు చెప్తున్నా నేను.
అన్నా ఇద్దరు ఒకటే అన్న.
అరే బాబు,
నీకు ఆ రెస్పెక్ట్ మేము ఇస్తున్నాము, నువ్వు అది పెట్టుకుంటలేవు.
హర్ష నువ్వు ఆగు హర్ష, నీకు అసలు ఏం తెలియదు. నేను ఈయన ఇష్టం అని చెప్పేసి నేను ఈయన దగ్గరకు వస్తాను. నన్ను ఇష్టపడేటోళ్ళు ఒకరు ఉన్నారు, ఆయన ఎందుకు ఇష్టం అవుతలే?
ఎవరు ఒక్కరెవరు అక్కరెవరు నేను కూడా చూడాలా?
అరే ఎవరు ఎవరు పేరు చెప్పు.
నేను పేరెందుకు చెప్తా?
చెప్పండి, మాకెట్లా తెలుస్తుంది?
చూసే రోజు వస్తే చూస్తావు కదా. నేను ఈయన ఇష్టం పడి ఇటు వచ్చినా కాబట్టి నేను వేరే వాళ్ళ దగ్గర పోతలే. మీ టీంలోనే ఇష్టపడుతున్నావు ఆల్రెడీ చెప్పినా కదా నీకు.
ఎవరాడు? ఎవరు చెప్పు, నువ్వు
ఎవరు
చెప్పాను, మీ టీంలో అని చెప్పినా కదా, మీరే కనిపెట్టుకోండి.
చెప్పు. ఎట్లాగైనా పెడతాము.
ఎవరు?
చూసే రోజు వస్తే చూస్తారులే.
అరే నిన్ను ఇష్టపడేటోళ్ళు ఎందుకుంటారు?
ఉన్నారు ఎందుకంటే నన్ను ఎందుకు ఇష్టపడరు?
ఎవరు చెప్పు, ఎట్లుంటారు ఎట్లుంటారు?
నువ్వు కూడా ఇష్టపడుతున్నావు కానీ నువ్వు మనసులో దాచిపెట్టుకుంటున్నావు. అవన్నీ మాట్లాడకు, నువ్వు పక్కకు జరుగు. నీ జోలికి రావద్దు అనుకుంటున్నా, నీ జోలికి రాలేదు నేను.
ఏంది ఇంకేమైనా ఉందా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను లైక్ చేస్తా, నీకు రెస్పెక్ట్ చేస్తా, అర్థమైందా? నువ్వు దాన్ని ఇట్లా లీనియన్స్ గా తీసుకొని ఇంత టూ మచ్ చేయొద్దు. ప్రతి ఒక్కరు మేము ఏదో మంచిగా మా ఫన్కి మేము ఏదో వీడియో చేసుకుంటున్నాము.
నేను ఆయన కోసం వచ్చిన, మీరు ఎందుకు
నీకు ఎవరు
అరే
వస్తారు మధ్యలో?
చెప్పారు మేము ఇక్కడ ఉన్నామని? ఎవరు చెప్పారు నీకు ఇక్కడ ఉన్నామని?
నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎక్కడ ఉన్నా నేను
ఈయననే చేసినట్టున్నాడు ఫోను,
నువ్వు
ఏడున్నా వచ్చేస్తా ఆయనకి.
అరే
చేసినావు ఫోను?
ఈయననే
నేనేం చేస్తా
నీ ఫోను,
చేసినట్టున్నాడు.
పిచ్చోడు,
నీ ఫోను
నేను ఎప్పుడు ఆయనని
ఇగో చూసుకో చూసుకో
అరే డిలీట్ చేసేసి ఉంటాడు,
వెంటాడుతూనే ఉంటా. రా ఇట్రా,
చూసుకో.
డిలీట్ చేసేసి ఉంటాడు.
మన ఇద్దరం. నువ్వు చెయ్యకు, నా
పట్టుకో.
నువ్వు చెయ్య పట్టుకోకు నువ్వు, అర్థమవుతుందా?
మీద చెయ్యి ఎందుకు వేస్తావు?
నువ్వు ఎందుకు అట్టుకుంటున్నావు? ఎందుకు వచ్చి ఇప్పుడు వీడియోలు మేము చేసుకోవాలా వద్దా?
ఇంగో
వద్దు,
ఎందుకు సతాయిస్తుంది పిచ్చి?
అరే బాగా
నాతో చేయి వీడియో, నాతో చేయి.
ఇక నాకు మంచి మాట రాదు చెప్తున్నా. నడు వీడికెళ్ళి ఇది చెయ్యి
అరే ఎందుకట్లా పిచ్చోడు దానిలోకే చేస్తున్నావు
అరే పంపిరా పంపిరా బే బాబు, నువ్వు పంపిరా.
నడు నడు, ఎట్లా వస్తావో చూస్తాం.
పోతా ఆడికి వస్తా నేను. ఎక్కడికి పోతారు మీరు?
నువ్వు?
నువ్వు షర్టు గుంజకు
ఎక్కడ పోయేది లేదు.
మమ్మల్ని ముట్టకు, మమ్మల్ని ముట్టకు.
చెప్తున్నా నేను, నా షర్టు ముట్టకు నువ్వు.
ఎక్కడ పోయి ఎక్కడ పోయేది
అరే మేము వీడియోలు చేసుకోవాలా వద్దా చెప్పు.
చేసుకో.
ఎందుకు చేసుకుంటా వీడియోలు? నాతో ఇక్కడ ఆన్సర్ ఇచ్చినాక
ఏం ఆన్సర్ చెప్పు నీకు? నేను ఎప్పుడని చెప్పినా నీకు?
చెప్పినావు.
ఏ కథలు మాట్లాడక చెప్తున్నా జిగ్గురు.
నా కళలో కూడా నువ్వే వస్తున్నావు అనవసరంగా. మొన్న నీకు చెప్పినప్పటి నుంచి.
నీ కళలకు నీకు రోజు ఒక కళ రోజు ఒకడు వస్తాడు.
ఇంకో నువ్వు అనవసరంగా నువ్వు బీపీ
నాకు
అరే అరే చూడు,
పెంచుకోకు. ఇంకో నీ పేరు కూడా తెలియదు మాకు.
ఏంది నా పేరు తెలియదా నీకు?
తెలియదు నీ పేరు, జిగ్గురానే తెలుసు కానీ నీ నిజం పేరు మాకు తెలియదు.
ఆ జిగురు
నేను ఒకటే మాట చెప్తున్నా, మా మధ్యలో ఇవన్నీ లొల్లిలు పెట్టకు.
పెట్టకు.
ఆల్రెడీ ఒక చేసిన లొల్లికి ఇద్దరు సపరేట్ అయ్యేదాకా వచ్చింది. అంత పెద్ద కొట్లాటలు అవుతున్నాయి, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అలాగే అర్థం చేసుకోలేను.
ఏం సపరేట్ కాలే,
మేము కూడా కొంచెం చేసినాము అది ఫన్.
అర్థం చేసుకున్నా కాబట్టి నేను వదిలేసి పక్కకు వచ్చేసిన కదా.
నువ్వు వడ్లలే, వడ్లిపించినాం మేము వడ్లిపించినాం.
వదిలేసిన, ఏం వదిలిపోయలే నేను. నా అంతటి నేను వద్దు అని చెప్పేసి వచ్చిన. ఆమె బాధ చూడలేక.
అవునా? వద్దు అని వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకు
ఆడాల
అయినా కానీ
ఉంటుంది.
ఆయనకు పెళ్లి కాలే కదా, ఆయనకంటే పెళ్ళై బాధ
ఏ నీకు అయినా కానీ ఒక్కటి కాగానే ఒక్కటి ఏంది హుషారు చేస్తున్నావా నువ్వు?
అంటే నాకంటే ఎవరు వద్దా?
ఓల్రొద్దు. ఏమన్నా నా జీవితం నాశనమైనా సరే ఓల్రొద్దు.
అరే ఇంకో పర్సనల్ ప్రాబ్లం ఉంటుంది.
చెప్పర ఓకే, నాకున్నవి అన్నీ నీకే, కన్నులు కన్నులు లోకే.
వద్దు నీకు Kattappaకి ఇంకో పెళ్లి
ఎవరికి పర్సనల్ ప్రాబ్లం ఏంది?
ఆయనకి జరా.
ఇంకో నేను ఒకటి చెప్తున్నా, ఓపెన్ గా చెప్తున్నా.
అరే ఆగరా.
అరే పెళ్లి సంబంధం చూసిరు, వాళ్ళ ఇంట్లో మాట్లాడుతున్నాం ఈ టైంలో
వాళ్ళ
అరే ఇంకా
ఇవన్నీ
ఇంటి వాళ్ళ సరే ఆగు.
ఒప్పుకోలే కదా వాళ్ళు.
ఇట్లా చేస్తే ఎవరు ఒప్పుకుంటారు?
అరే నీకు తెలుసా
ఏ మీరు ఆగండి.
అరే వడరానా చేసుకోరు Kattappa నువ్వు ఎవరు
నేను మీ ఇంట్లో దగ్గరకు వచ్చి మరీ మాట్లాడతా మన విషయం.
ఏం మాట్లాడతావు మా ఇంటి దగ్గరకు వచ్చి?
చేసుకుంటారా?
మీ ఇంటికి తీసుకొచ్చి మరీ మాడతాను
మాట్లాడుతుందంట.
ఎందుకు వస్తావు మా ఇంటికి?
నేను. బరాబర్ వస్తా.
ఎందుకు వస్తావు?
నన్ను పెళ్లి చేసుకోమని చెప్పేసి వస్తా.
నేను చెప్పినా నీకు ఎప్పుడన్నా?
చేసుకుంటావా చేసుకో, మీ ఇంటికి పోదాం పదా.
ఏ ఇడు ఇచ్చిన అలాగా మాట్లాడుకుంటా
ఒక్క నిమిషము, మనకి పెళ్లి సంబంధాలు చూస్తుర్రు, వాళ్ళది ఒక 90% మ్యాచ్ అంతా ఫిక్స్ అయిపోయింది.
90% కదా, ఇంకా 10% నేను కానియను కదా.
ఎందుకు కానీ
ఏంది ఇది?
కానీ బరాబర్ నేను నిన్ను చేసుకుందాం అనుకున్నాక నేను ఆమెను ఎట్లా
నా నువ్వెవరు అసలు నా పెళ్లి కానీ నీకే?
అరే పాప మోహన్కి కాక కాక అవుతుందబ్బా.
చేసుకొని ఇస్తాను నేను?
అరే వదిలే ఇంకో
ఏంటిది కాక కాక అయితే అందుకమే నేను చేసుకుంటున్నా కదా.
అరే నేను చెప్పినానికి నేను చేసుకుంటాని ఎందుకు మాట్లాడతావు?
మీ ఇంటికి వచ్చి మాట్లాడతా అంటున్నా నేను, బరాబర్ మాట్లాడతాను. నువ్వు అంటే ఇష్టం కాబట్టి మాట్లాడతా.
ఎందుకు నేను ఎప్పుడని చెప్పి ఇష్టం అనుకుంటే నేను కూడా ఇష్టపడాలా కదా.
పడు ఇష్టపడు.
నేను ఎందుకు పడాలి? నువ్వు చెప్తే బలవంతంగా పడాలా?
ఏందా బరాబర్ దబాయిస్తా.
దబాయిస్తున్నావు ఇష్టంకి.
ఇగో జిగురు మంచిగా చెప్తున్నా, నీకు దండం చేసి చెప్తున్నా, వెళ్ళిపో. కాక కాక ఏదో అవుతుంది.
ఇదే తమాషా చేస్తే ఏదైతే వీడియో రికార్డ్ చేపిస్తున్నావు చూడు, అదే వీడియో పెట్టిస్తాం మళ్ళీ.
ఏంది నేనేం తప్పు చేయట్లే, ఆయన అంటే ఇష్టం కాబట్టి చెప్తున్నా.
నువ్వేందో అందరు తెలుస్తుంది. తప్పు చేయట్లే, ఇది తప్పే, ఇది తప్పే నువ్వు చేసేది, నువ్వు చేసే తప్పే.
ఒక్కరు కాగానే ఒక్కరు తప్పే.
ఒకళ్ళు అయిపోయింది, సతాయించినావు, వాళ్ళ వైఫ్ని ఆయన నిడగొట్టినావు, ఇద్దరు పిల్లలు, అది గుర్తురాలే నీకు.
విడిపోలేదు నా అది అనవసరంగా నా మీద రుద్దొద్దు.
విడిపోలేదు కాదు, నీ మీదనే రుద్దాలి అది.
ఒక ఆడపిల్లని చూసి నేను వదిలేసిన అంతే.
అక్కకి నువ్వు అంటే నచ్చ, ఆడపిల్లని చూసినావు ముందు తెలియదా?
ముందు తెలియదా? ముందు తెలియదా నీకు?
అప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉండే, ఈయన పెళ్లి కూడా కాలే కదా.
ఇప్పుడు అది అయిపోయింది, ఇటు వచ్చినావా ఇటు వచ్చినావా, పెళ్లి కాలేదంటే నీతో తిరగాల
నన్ను చేసుకోమను,
ఇప్పుడు నేను వద్దంటే మళ్ళీ ఛానల్ ఎవరు అంటున్నావు, ఆ నెంబర్ తిరుగుతావు. నీ గురించి అన్ని తెలుసు, నీకు దండం చేసి చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా.
బరాబర్. ఇదే ఇంకో ఇట్లనే చెప్తున్నా నీ ముందే, ఇది పెట్టినా అనుకో నీ ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది చెప్తున్నా.
నాకేం ప్రాబ్లం లేదు.
ఆమెతోనే మాట్లాడుతున్నా, నడు వర్ష, నడు మనం వెళ్ళి.
పెట్టు. ఏడికోతున్నావు?
ఏ పిచ్చి లేపక చిగురు చెప్తున్నా, వెళ్ళిపోయి ఇడికెళ్ళి.
ఏంది పిచ్చి లేపకు?
ఇప్పుడు నువ్వు మా కోడియావా?
నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు కూడా నేను కూడా చూస్తాను. నువ్వు వేరే దాన్ని ఎట్లా నేను చూస్తాను, నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావో.
మేము కూడా చూస్తాం. అరే నడువే నడు, యాక్టింగ్ చేస్తుంది అమ్మ.
ఇవన్నీ లొల్లిలు వద్దు. అరే బాయ్ తెచ్చుకో, మన కెమెరా తెచ్చుకో.